VS6 న్యూస్కి స్వాగతం. డి.హెచ్.పి.ఎస్ రాష్ట్ర రాజకీయ శిక్షణ తరగతులకు ముఖ్య అతిథిగా హాజరైన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంగా 3 రోజుల పాటు జరుగుతున్న డి.హెచ్.పి.ఎస్ రాష్ట్ర శిక్షణ తరగతులలో డి.హెచ్.పి.ఎస్ జెండాను సీనియర్ నాయకులు యేసురత్నం ఆవిష్కరించి అనంతరం డి.హెచ్.పి.ఎస్ రాష్ట్ర అధ్యక్షులు కీర్తిశేషులు కామ్రేడ్ బందెల నరసయ్యకి నివాళులర్పించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ 2003లో డిహెచ్పిఎస్ను లాల్ నీల్ జెండా నినాదంతో ఏర్పాటు చేసుకొని ఆనాటి నుండి దళిత హక్కుల కోసం ఎన్నో పోరాటాలు చేయడం జరిగిందని, అణచబడిన కులాలన్నింటికీ సమానత్వం కల్పించి సమాజంలో వారికంటూ సుస్థిర స్థానాన్ని ఏర్పాటు చేయవలసిన అవసరం ఉందని, ఈరోజు దళితుల కోసం మేము పోరాటం చేస్తున్నామని గొప్పలు చెప్పుకునే సంఘాలు ఎటుపోయాయో ప్రజలు గమనిస్తున్నారని, మహనీయుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో కల్పించబడిన హక్కుల కోసం పోరాటం చేయవలసిన అవసరం మనందరి మీద ఉందని, దళితులకు ఎక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నించడానికి అందరం ముందుండాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో డి.హెచ్.పి.ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్, సిపిఐ జిల్లా కార్యదర్శి గోద శ్రీరాములు, యానాల దామోదర్ రెడ్డి, బొలగాని సత్యనారాయణ, డి.హెచ్.పి.ఎస్ జిల్లా అధ్యక్షులు కాశపాక దయాకర్, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి శాంతికుమార్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు ఎల్లంకి మహేష్ తదితరులు పాల్గొన్నారు.